అది సరిపోతుందా?
సరిపోతుంది సార్.
నిలబడమ్మా, మెల్లగా జరుగు, చూస్తుంది. ఫోటో పెద్దది.
సార్.
జగిత్యాల పావని హాస్పిటల్లో, మన జగిత్యాల పావని హాస్పిటల్లో దాదాపు 30 ఏళ్ళకెళ్ళి అప్పుడప్పుడు ఉచిత ఆపరేషన్లు పేదవాళ్లకు, కొందరు పరిచయం ఉన్న వాళ్ళకి చేస్తున్నాం. ఇది కొత్త కాదు. మరి ఈ సందర్భంలో మీకు ఆపరేషన్ చేసేట్లో నాతో పాటు సహకరించిన నా తమ్ముడు డాక్టర్ విజయ్ గారికి, మా హాస్పిటల్ స్టాఫ్, మా కంపౌండర్లు కావచ్చు, సిస్టర్లు కావచ్చు, మా అద్దాల దుకాణం పోలు, మందుల దుకాణం పోలు, మా రక్త పరీక్ష చేసేటోళ్ళు, ఆఖరికి మా ఊడ్చి చూసే ఆయమ్మలు అందరం కలిసి చేస్తే ఇలా ఈ కార్యక్రమం ఇట్లా 10, 20, ఒక్కొక్కసారి అయితే 100 ఆపరేషన్లు చేసిన రోజులు ఉన్నాయి. ఇట్లా ఒక 15,000 ఆపరేషన్లు చేసినాం. మరి ఆపరేషన్ చేసిన వాళ్ళందరూ కూడా 100కి 99 మందికి మంచిగా ఉన్నది. అట్లా పేరుండబట్టే ఇప్పటికి కూడా 30 ఏళ్ళకెళ్ళి మనకు మంచి కార్యక్రమం. మరి ఆపరేషన్ చేసుడు ఒక ఎత్తు అయితే వాటిని కాపాడుకున్నాడు ఇంకొక ఎత్తు. మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ అయిపోయింది అయిపోయింది అనగానే కాదు. ఇంతకుముందు ఒక అవ దగ్గర వాళ్ళు మనిషే లేకుండే, కొద్దిగా ఉండాలి, ఎందుకంటే అందరు పెద్ద మనుషులు. ఇప్పుడు తినిపియాలి, తినిపించినాక గోళీలు వేయాలి. షుగర్ బీమారు ఉన్నది మా అమ్మకు, మా అమ్మకు వాళ్ళకు ఆ పత్యం ఉంటుంది అంతే. బీపీ ఉన్న వాళ్ళకు ఉప్పు కారం తక్కువ పెట్టాలి. వేరే గోళీలు, బీపీ గోళీలు, షుగర్ గోళీలు అవి ఏమి ఉన్నా కానీ ఎప్పటి లెక్కనే వాడుకోవాలి. ఒక కాళ్ళ నొప్పుల గోళీలు ఉంటాయి చూసినా నడునొప్పి అవి బంద్ పెట్టుంది, ఎందుకంటే మేము కన్ను నొప్పి కూడా ఇస్తాం కాబట్టి ఇది అది సేమ్ పని చేస్తుంది. దాంతో పాటుగా మరి ఇవాళ 10 మందికి ఆపరేషన్ చేసినాం, ఇట్లా కొన్ని వేలు చేసినాం అని చెప్పినాం. అందరికి కూడా మంచిగా అయింది. మంచిగా కుట్టు వాళ్ళు ఏం కావాలి, మిషన్ ఆపరేషన్ చేసినాం, అందరికి అద్దం పెట్టినాం. ఇక భారీ ఆపరేషన్లు ఉంటాయి మిషన్లలో, ఇంకా మా దగ్గర బాగా కాస్ట్లీ మిషన్లు ఉంటాయి, లక్షల రూపాయల మిషన్లు ఉంటాయి, అద్దం కూడా భారీది ఉంటుంది. ఇలా ఒక మోస్తరు చేసినాం, మందులు కూడా మనమే ఇచ్చినాం. రేపు పొద్దుగాల పట్టిస్తాం. అవి చేసినప్పుడు ఎటారు వన్ ఏం కాదు, అది ఏంటంటే చాలా చిన్నగా కట్ చేస్తాం, మెత్తటి అద్దం పెడతాం, అలా బాగా చిన్నగానే కట్ చేస్తాం కాబట్టి ఎటువన్ అయింది. అది మీకు ఎవరో చెప్తారు, ఏ ఎటువన్ ఏం కాదు ఇట్లా అద్దాలు పెడుతుంది. ఇది కొద్దిగా అంతది కాదు, ఎందుకంటే ఉచితంగా అంటే చేసినప్పుడు అంత ఖర్చు ఉండదు కాబట్టి కొద్దిగా ఎక్కువ కాపాడుకోవాలి. కొంచెం ఈ పక్క వండాలి, ఎదురుగా వండాలి, ఈ పక్క మాత్రం వండాలి. విన్నారా? అదొకటి కూడా జాగ్రత్త.